అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జెడ్పీహెచ్ఎస్ హన్మాజిపేట పాఠశాలలో యోగా మాస్టర్ తిరుపతి ఆధ్వర్యంలో తొంభై ఎనిమిది మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు యోగాలో పాల్గొన్నారు. ప్రధాన ఉపాధ్యాయులు చిట్నేని శ్రీకాంతరావు మాట్లాడారు. ప్రపంచానికి భారతదేశం అందించిన గొప్ప బహుమతి యోగా అని తెలిపారు. యోగా ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యం చేకూరుతుందని, అనేక దీర్ఘకాల వ్యాధుల్ని నయం చేసే శక్తి యోగాకు ఉందన్నారు. యోగాను మన జీవితంలో భాగం చేసుకోవాలని, ప్రతిరోజు ఒక అరగంట ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, ఆసనాలకు కేటాయించినట్లయితే జీవితకాలం ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా ఆరోగ్యంగా జీవించే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, కాంగ్రెస్ నాయకులు ప్రభాకర్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
योग में आनंद है, योग महिमा अनंत है। योग में आनंद है, योग महिमा अनंत है। आओ योग करें, चलो योग करें, आओ योग करें, चलो योग करें। भारत का प्राचीन योग ये योग सभी से प्यारा है। भूमंडल पर सतत बह रही योग की निर्मल धारा है। स्वयं योगेश्वर ने ही आकाश से उतारा है। सार्वभौमिक सर्वकालिक सहितकारी योग है। आओ योग करें, चलो योग करें, आओ योग।
ప్రపంచానికి భారతదేశం అందించిన ఒక గొప్ప బహుమతి యోగా. మానసిక, శారీరక ఆరోగ్యాలకు యోగా అనేది దోహదం చేస్తుంది. అనేక రకాల దీర్ఘకాలిక వ్యాధులను నయం చేసే శక్తి కూడా యోగాకు ఉంది. ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, యోగా వీటిని మనం మన జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలు మనం వీటికి గనక కేటాయించినట్లయితే అన్ని రకాల అనారోగ్యాలకి మనం దూరం అవుతాము. మనం జీవితాంతం ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగాను తమ జీవితంలో భాగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.